నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే నేను ప్రతిరోజు కూడా తాళపత్ర నిధుల్లో ఇట్లా నేను వాయిస్ ఓవర్ ఇస్తూ చెప్తున్నాను కదండి. ఒక్కొక్క విషయాన్ని పేజీ నెంబర్స్ వైజ్గా ఇస్తున్నా అండి, అర్థమవుతుంది కంటిన్యూషను. అయితే 35వ పేజీలోది నెక్స్ట్ వన్ 6th one చూడండి ఒకసారి. అరిషడ్వర్గములు అను దుర్గుణములు మానవుణ్ణి ఏ స్థితికి తీసుకువస్తాయి? మొదటిది కామము. ధర్మవిరుద్ధమైన కోరికలతో కంటికి నచ్చిన ఆడదాని కోసం వెంపర్లాడేలా చేసి ధన మానాలను మనుషులకు పోగొడుతుంది. రెండోది క్రోధము. కామం వలన క్రోధం పెరిగి ఆత్మీయులను దూరం చేస్తుంది, శత్రువులను దగ్గర చేస్తుంది. మూడవది లోభం. లోభం వల్ల తన ధనం తనకు తన వారికి కూడా దక్కకుండా చివరకు అన్యులకు, నెక్స్ట్ 36 పేజ్ అండి, అన్యులకు అర్హత లేని వారికి అందుతుంది. నాలుగవది మోహము. నాది అనే భ్రమలో నీది అనునది పోగొట్టేది. ఐదవది మదము. మనకున్న కొద్దిపాటి శక్తులను చూసుకొని విర్రవీగటము. ఆరవది మాత్సర్యము. పరులను చూసి ఈర్ష్య పొందుతూ ద్వేషిస్తూ పగతో అహంకార పూరితంగా ప్రవర్తించి తన్ను తాను కోల్పోవటం. ఇది అండి దానికి సంబంధించింది. నెక్స్ట్ ఏడోది కూడా చూడండి. ఏ గుడికి ఏ ఏ వేళల్లో వెళ్తే ఎంత పుణ్యం? ఉదయాన్నే శ్రీ మహావిష్ణు ఆలయానికి, సాయంత్రం పరమేశ్వరుని ఆలయానికి వెళ్ళటం మంచిది. శ్రీ మహావిష్ణువు స్థితికారకుడు కాన ఆయన మన జీవన పోరాటంలో నిత్యం వచ్చే సమస్యలను తొలగిస్తాడు. మన బుద్ధి ద్వారా ఆపదలను తొలగించి మనల్ని సుఖంగా ఉండేలా చూస్తాడు. మహేశ్వరుడు లయకారకుడు కాన రోజు పూర్తి అవబోతున్న సమయంలో దర్శిస్తే రెట్టింపు ఫలాన్ని అందిస్తాడు. తొందరపడకుండా ప్రశాంతంగా నెమ్మదిగా భగవంతుణ్ణి దర్శించాలి. ఎనిమిదవ చూడండి, వీటిల్లో కటు ఋషి సూక్తి. సర్వదా నీ వాగ్దోషములను కనిపెట్టి చుండుము. వాగ్దోషములు అంటే అండి మనం మాట్లాడే మాటలనే తప్పులనే లేకుండా దోషాలు అంటారా, వాక్ దోషాలు అంటారండి. కనిపెట్టాలన్నమాట మనం వాటిని. నెక్స్ట్ వచ్చేది 37 పేజీలో చూడండి, తొమ్మిదోది ధైర్యము సుఖాలకి. ధైర్యము సుఖాలకి మూలమా. ఏం జరుగుతుందోనని అటు ఇటు ఎన్నో విధాలుగా ఆలోచించి ఏ పనిని కొందరు ప్రారంభించరు. అట్టివారు అధములు. తొలుత అట్టహాసముతో ప్రారంభించి చిన్న ఆటంకానికే చతికిలబడి కార్యాన్ని మధ్యలో ఆపేవారు మధ్యములు.
ధైర్యాన్ని ప్రధానంగా ఎంచుకొని ముందుకు సాగిపోయేవాడు ఉత్తముడు, వాడే ధైర్యవంతుడు. ధైర్యే సాహసే లక్ష్మి అని అందుకే అన్నారు. పదో చూడండి ఇక్కడ, దరిద్రుడితో స్నేహం చేస్తే ఆ దరిద్రం మనకు అంటుకుంటుందా? చూడండి, దానికి సంబంధించి ఖచ్చితంగా ప్రొద్దున లేస్తే సమస్యలు, బాధలు ఇంకా అనేకము. ఇవేగా దరిద్రానికి కారణము. ధనం లేని దరిద్రుడితో స్నేహం చేస్తే ధనమును, విద్యా దరిద్రం కలవాడితో స్నేహం చేస్తే విద్యా జ్ఞానము, సంస్కారం లేని దరిద్రుడితో స్నేహం చేస్తే సంస్కారము తరిగిపోతాయి. అందుకే ఎందులోనైనా మనకంటే ఉన్నతమైన వారితో స్నేహం చెయ్యాలంటారు. ఇది అండి ఇక్కడ వచ్చేసి మనకి 36, 37 పేజీలోది. ఒకసారి మనం 38, ఇది 37 పేజీ వరకు సరిపోతుందండి. తర్వాత నేను మిగతా పేజీలోది అప్లోడ్ చేస్తాను. నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క వీడియోని మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. అలానే ఈ తాళపత్ర నిధిలో ఉన్న రహస్యాలని మంచిగా తెలుసుకుంటారన్న ఉద్దేశంతో నేను ఇలా పేజీ నెంబర్స్ వైజ్గా కట్ కట్ కాకుండా అవి నేను ఇస్తున్నానండి. వీడియోల రూపంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ నా యొక్క ఛానల్ని మీరు KML bhakthi channel like చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని కోరుకుంటున్నానండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.